డేటింగ్ యాప్ టీ కప్పులో లీక్స్ తుఫాను తెచ్చాయి. మహిళలు తమకు నచ్చిన విషయాలు పంచుకునేందుకు ప్రత్యేకంగా రూపొందించిన డేటింగ్ ప్లాట్ఫామ్ టీ యాప్ ప్రస్తుతం గోప్యతా ఉల్లంఘనల సమస్యతో తీవ్ర సంక్షోభంలో పడింది. ఈ యాప్లో నమోదైన పదకొండు లక్షల మంది యూజర్ల మధ్య జరిగిన ప్రైవేట్ సందేశాలు ఆన్లైన్లో ప్రత్యక్షమై సంచలనం రేపుతున్నాయి. ఈ యాప్లో చాట్ చేసిన మహిళకు సంబంధించిన అత్యంత వ్యక్తిగతమైన, సున్నితమైన సమాచారం బజారున పడింది. ఓవైపు ఈ యాప్ నిర్వాహకులు మహిళలకు సేఫ్ స్పేస్ అని గొప్పలు చెబుతుంటే, మరోవైపు విడతల వారీగా డేటా లీక్ గత కొన్ని రోజులుగా లక్షలాది మంది మహిళా యూజర్ల సెల్ఫీలు, ఐడీ ఫోటోలు సోషల్ మీడియాలో వేరే ప్లాట్ఫామ్స్లో చక్కర్లు కొడుతున్నాయి. అయితే తాజాగా బయటపడ్డ లీక్స్లో రెండు వేల ఇరవై మూడు నాటి నుంచి ఉన్న చాటింగ్ ప్రైవేట్ డేటా ఉంది. ఇందులో నకిలీ పేర్లు వాడే అవకాశం ఉన్నప్పటికీ చాలామంది యాప్ నిర్వహణపై ఉన్న నమ్మకంతో తమ అసలు పేర్లు, ఒరిజినల్ ఐడెంటిటీలు పెట్టడం జరిగింది. అంతేకాదు, చాలామంది అబార్షన్స్, రిలేషన్షిప్స్ కోసం ఈ యాప్ ద్వారా చర్చించుకున్నారు. ఇక ఈ యాప్లో కేవలం మహిళలు మాత్రమే చేరేలా సెల్ఫీలతో నిర్ధారణ చేయడం జరుగుతుంది. ఈ ఫీచర్ కారణంగా మహిళలు ఈ యాప్కు పెద్ద ఎత్తున ఆకర్షితులయ్యారు. కానీ ఇప్పుడు లీకుల రూపంలో బయట ప్రపంచానికి తెలియడంతో తీవ్ర ఆందోళన నెలకొంది. తమ చాటింగ్ పూర్తిగా ప్రైవేట్ అని భావించిన వారు ఇప్పుడు తమ వ్యక్తిగత సమాచారం బహిరంగం కావడంపై తీవ్ర ఆందోళనకు లోనవుతున్నారు. దీంతో ఈ యాప్పై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వరుసగా జరుగుతున్న డేటా ఉల్లంఘనల నేపథ్యంలో యాప్ భద్రతా ప్రమాణాలపై తీవ్ర అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఈ లీక్స్ పై టీ యాప్ నిర్వాహకులు స్పందించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తగిన చర్యలు ఇప్పటికే ప్రారంభించామన్నారు. సైబర్ సెక్యూరిటీ నిపుణులతో లోతుగా విచారణ జరిపిస్తున్నామని, అంతేకాకుండా భద్రతా సంస్థలు జరిపే దర్యాప్తుకు కూడా సంపూర్ణ సహకారం అందిస్తున్నామని టీ యాప్ నిర్వాహకులు స్పష్టం చేశారు. అయితే పదహారు లక్షల మంది యూజర్లు ఉన్న ఈ మహిళల ప్రైవసీ యాప్ గతంలో కూడా హ్యాక్కు గురైంది. దీంతో వరుసగా లీక్ అవుతుండటంతో యూజర్లకు దీనిపై నమ్మకం సడలుతోంది.